Kadapa జిల్లాలో అక్రమ రేషన్ బియ్యం పట్టుబడింది. Kadapa నుంచి కృష్ణపట్నం పోర్టుకు లారీలో రేషన్ బియ్యం తరలిస్తుండగా అధికారులు పట్టుకున్నారు. బద్వేలు వీరారెడ్డి కాలేజీ సమీపంలో విజిలెన్స్ అధికారులు తనిఖీల సందర్భంగా రేషన్ బియ్యం తరలిస్తున్న లారీని గుర్తించారు. లారీలో 600 బస్తాల బియ్యం ఉన్నట్లు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గుర్తించారు. లారీని సీజ్ చేసిన పోలీసులు శాంపిల్స్ను ల్యాబ్కు పంపించారు. మైదుకూరు నుంచి పశ్చిమ బెంగాల్ వరకు బియ్యం తరలింపునకు అనుమతి ఉన్నట్లు సమాచారం.
మొత్తం
అవి ఇవి కలిపినట్టు మొత్తం
రైసులలో కలిపి వస్తాయన్నమాట.
మిక్స్డ్.
యాజ్ గన్ని బ్యాగ్స్ మార్చినట్టున్నారు అంతే.
అది
గన్ని బ్యాగులు మార్చినారు అంతే.
అది వర్షం.
క్లాస్ అంతే. తెల్ల చూడు,
ఇవన్నీ ఓకే. మన పవన్ కళ్యాణ్ కూడా ఇవే చూస్తాను నేను. అక్కడ ఏరుతాను బియ్యం చిన్న చిన్న
ఉండకూడదు మామూలుగా.
పవన్ కళ్యాణ్ రెండు పురుగులు వచ్చినట్టున్నా.
ఒరిజినల్ రైస్ అయితే ఇవి ఉండకూడదు.
ఉండకూడదు కదా, పోతే ఇవి మాత్రం ఇక్కడ ఇవి ఉండకూడదు. ఇది ఉండేదంటే తేడా మొత్తం ఇవి ఉండవు.
వీటి కలిపి దీన్ని కలుపుతారు అన్నమాట.
ఇది మెయిన్.
ఇంకేం తెలియదు.
అదే.